పీఎం జన్మన్ ప్రధాన్ మంత్రి జనజాతీయ ఆదివాసీ న్యాయ మహా అభియాన్ అనేది భారత ప్రభుత్వ గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ అమలు చేస్తున్న ప్రత్యేక కార్యక్రమం. 15 నవంబర్ 2023 జనజాతీయ గౌరవ్ దివస్ రోజున ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ప్రధానంగా particularly vulnerable tribal groups PVTGs కుటుంబాలు లేదా ఆవాసాల్లో మౌలిక సదుపాయాల లోటును మిషన్ మోడ్లో పూడ్చడం లక్ష్యంగా పనిచేస్తోంది. ఇందులో ఇంటింటికి విద్యుతీకరణ, విద్యుత్ కనెక్షన్లు, తాగునీరు, ఆరోగ్యం, విద్య వంటి అవసరాలు కూడా ఉంటాయి. అలాగే DAJGUA ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ను 2 అక్టోబర్ 2024న ప్రారంభించారు. గిరిజన గ్రామాల్లో మౌలిక సదుపాయాల లోటును పూడ్చేందుకు వివిధ శాఖలు కలిసి అమలు చేసే అభియాన్ ఇది. భారత ప్రభుత్వ విద్యుత్ మంత్రిత్వ శాఖ జారీ చేసిన సమాచారం ప్రకారం 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు 2026 సందర్భంగా న్యూఢిల్లీ కర్తవ్య పథ్‌లో నిర్వహించే కార్యక్రమానికి దేశవ్యాప్తంగా పీఎం జన్మన్ పథకం నుంచి 100 మంది లబ్ధిదారులు, జీవిత భాగస్వామితో కలిసి 100 ఇంటూ 2 is equal to 200 మంది మరియు DAJGUA పథకం నుంచి 100 మంది లబ్ధిదారులు, జీవిత భాగస్వామితో కలిసి 100 ఇంటూ 2 is equal to 200 మంది, మొత్తం 400 మంది ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. ఈ ప్రత్యేక సందర్భంలో AndhraPradesh తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ APEPDCL నుంచి 23 మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. APEPDCL పరిధిలో గిరిజన ఆవాసాల్లో ఉన్న ఇళ్లకు 23,000 విద్యుత్ కనెక్షన్లు ఉచితంగా అందించడం ద్వారా ఎంతోమంది గిరిజన కుటుంబాలు లబ్ధి పొందాయి. ఇళ్లలో వెలుగు రావడంతో పిల్లల చదువు మెరుగుపడటం, రాత్రివేళ భద్రత పెరగటం, మొబైల్ ఛార్జింగ్, టీవీ, ఫ్యాన్ వంటి సౌకర్యాలు అందుబాటులోకి రావడం వల్ల రోజువారీ జీవితం సులభమైందని లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ లబ్ధిదారులందరూ PVTG కుటుంబాలకు చెందినవారే. APEPDCL సహకారంతో ప్రత్యేక అతిథులుగా న్యూఢిల్లీ చేరుకుని 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలలో జెండా పతాకావిష్కరణతో ప్రారంభమైన కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనడం తమ జీవితాల్లో మరిచిపోలేని గర్వకారణమైన క్షణమని భావిస్తున్నారు. చీకటి జీవితాలకు వెలుగునిచ్చిన పీఎం జన్మన్ పథకం వల్లే ఈ అవకాశం సాధ్యమైందని కేంద్ర ప్రభుత్వానికి వారు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
నమస్కారం అండి. నా పేరు వంతాల కొండలరావు. మాది మెట్టబాదిపుట్టు గ్రామం, ముంచంగిపుట్టు మండలం, పాడేరు డివిజన్, అల్లూరి సీతారామరాజు జిల్లా. విద్యుత్ శాఖ ద్వారా ఈరోజు కేంద్ర ప్రభుత్వం గౌరవ నరేంద్ర మోడీ గారు అలాగే రాష్ట్రపతి గారు ఒక ప్రోత్సాహంతో ఈరోజు పీటీజీ సామాజిక వర్గానికి చెందినటువంటి కుటుంబాలని ఏ రకంగా అయినా సమాజంలో గౌరవంగా ఉండాలనేటటువంటి ఆలోచనతో ఈరోజు పీఎం జన్మన్ తీసుకొచ్చి కరెంట్ అనేది ప్రతి గ్రామానికి అందించాలి, కరెంట్ లేని గ్రామాల్లో కరెంట్ సదుపాయం కల్పించాలి, ప్రతి ఇంటికి కూడా ఫ్రీ కరెంట్ మీటర్ ఇవ్వాలనేటటువంటి మంచి ఆలోచనతో ఈరోజు ఈ పథకం అనేది సృష్టించడం జరిగింది. ఈ రోజు ప్రత్యేకంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి పథకం ఏ పథకం కూడా పీటీజీ సామాజిక వర్గానికి అయితే రాలేదు. కానీ నేటి ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రతి గ్రామానికి కూడా కరెంటు అనేది ఈ రోజు అందించడం జరుగుతుంది. మా పంచాయతీకి సంబంధించి కుసంగూడ, అలాగే మెట్టబాదిపుట్టు కాలనీ, సరేపల్లి కాలనీ, ఈ రకంగా అన్ని గ్రామాలకి ఒక 10-20 కుటుంబాల్లో నివసిస్తున్నటువంటి ఆ గ్రామాలకి ఈ రోజు కరెంట్ అనేది ఈ రోజు పీఎం జన్మన్ ద్వారా ఈ రోజు పూర్తిగా అందుతుంది. దీనికి ప్రత్యేకంగా ఈ విద్యుత్ శాఖ అధికారులు కూడా చక్కగా సాయం చేస్తున్నారు ప్రజలతో. అలాగే కింది స్థాయిలో ఉన్న సమస్యలను అంతా కూడా పై అధికారులు దృష్టిలో తీసుకెళ్లి చక్కగా పరిష్కారం చేస్తున్నారు. ఈ రోజు మాకు ఢిల్లీ ఈ రోజు తీసుకెళ్లడం కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు రాబోయే రోజులు కూడా చేయాలని చెప్పేసి మేము ప్రజల తరఫున కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు వంతాల చిలికమ్మ. మాది పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. మాకు స్వాతంత్రం వచ్చి ఇన్ని రోజులైనా చాలా ఇబ్బంది పడే వాళ్ళము కరెంట్ కోసము. కానీ మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు కరెంటు ఫ్రీగా ఇప్పించి చాలా మంచి అవకాశాన్ని కల్పించారు. ఈ చీకట్లో బ్రతికే వాళ్ళము, చాలా ఇబ్బందిగా బతికే వాళ్ళము. ఒక విధంగా ఈ వెలుగు కావాలంటే పక్క ఊర్లో గాని పక్క వీధిలో గాని వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకొని లైట్లు తెచ్చుకొని అప్పుడు జీవించే వాళ్ళము. కానీ ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మంచి అవకాశాన్ని ఇచ్చి మమ్మల్ని మా పీటీజీ వాళ్ళమని గుర్తించి మాకు చక్కగా దీపాలు ఇచ్చి మా ఇళ్లను వెలుగు నింపిందని మేము చాలా సంతోషిస్తున్నామండి.
అందరికీ నమస్కారం అండి. ప్రాముఖ్యంగా ప్రధానమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదములు. నా పేరు పాంగి నాగేశ్వరరావు. మాది బయోట కొత్త ఇది గ్రామము, కొయ్యూరు మండలము, ఏఎస్ఆర్ డిస్టిక్ అండి. ముఖ్యంగా మా గ్రామంలో ఉన్నటువంటి సమస్య విద్యుత్తు లేని కారణంగా అనేక సంవత్సరాలుగా అంధకారంలో మగ్గిపోతున్నటువంటి మా యొక్క బ్రతుకులను సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి పీఎం జన్మన్ పథకంలో భాగంగా విద్యుత్తుని మా యొక్క గ్రామానికి ఎలక్ట్రికల్ వార్ డిపార్ట్మెంట్ చొరవతో మా గ్రామానికి విద్యుత్తును అందించి మా యొక్క చీకటి బ్రతుకులను వెలుగుమయంలోనికి నింపినందుకు మా గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నామండి. ప్రాముఖ్యంగా కూటమి ప్రభుత్వము అలానే సెంట్రల్ గవర్నమెంట్ ఎంతో చక్కనైనటువంటి బృహత్తరమైనటువంటి ఈ యొక్క స్కీములు ఇంప్లిమెంట్ చేస్తూ మా యొక్క ఆదివాసీ బ్రతుకులను ఎంతగానో చక్కదిద్దుతున్న విధానంకై ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాము.